అందరికీ నమస్కారము. నీ ప్రేమలో నేను మొదటి భాగం. వైజాగ్ ఉదయం 6 గంటలు. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసాదూల కర్తవ్యం దైవమార్ధికం అంటూ ఒక ఇంట్లో ఎంతో వినసొంపుగా సుప్రభాతం వినిపిస్తూ ఉంటే ఆ ఇంటి ఇల్లాలు అయిన శివాని గారు దేవుని గదిలో ఎంతో భక్తిగా పూజ పూర్తి చేసి దేవునికి హారతి ఇచ్చి హాల్లో సోఫాలో కూర్చొని పేపర్ చదువుకుంటున్న ఆమె భర్త గిరీశం గారి వద్దకు హారతి పళ్ళెం తీసుకొని హారతిని కళ్ళకద్దుకోమని చిరునవ్వుతో చెప్పి ఆయన హారతి తీసుకున్నాక ఆ హారతి పళ్ళెం పూజ గదిలో పెట్టి గిరీష్ గారి దగ్గరకు వస్తుంది. ఆయన శివాని గారి వైపు చిరునవ్వుతో చూస్తూ, మీ పూజలు పూర్తయితే నాకు కొంచెం కాఫీ పెట్టిస్తారా శ్రీమతి గారు అంటూ ముద్దుగా అడుగుతారు. అలాగే శ్రీవారు, ఇప్పుడే మీకోసం స్పెషల్ కాఫీ తీసుకొస్తాను అంటూ ఆమె అంతే ముద్దుగా సమాధానం ఇచ్చి కిచెన్ వైపు వెళ్తుంది. అలా వెళ్తున్న శివాని గారిని చూసి నవ్వుకుంటూ పేపర్ చదివే పనిలో పడతారు గిరీష్ గారు. శివాని గారు 5 నిమిషాలు గుమగుమలాడే కాఫీ చేసుకొని 2 కప్పుల్లో పోసుకొని గిరీష్ గారి దగ్గరకు వచ్చి, ఇదిగోండి శ్రీవారు మీరడిగిన కాఫీ అంటూ ఆయనకి ఒక కప్పు ఇచ్చి ఆమె ఒక కప్పు తీసుకొని తాగుతుంది. ఆయన కాఫీ ఒక సిప్ చేసి, ఎంతైనా మీ కాఫీ రుచి అమోఘం శ్రీమతి గారు. ఈ కాఫీ రుచితోనే కదా పెళ్లి చూపుల్లో నన్ను పడేసి నీ మెడలో మూడు ముళ్ళు వేసేలా చేసుకున్నావు అంటూ చిలిపిగా నవ్వుతాడు. అబ్బో అవునా, అంటే మీరు నన్ను కేవలం కాఫీ కోసమే పెళ్లి చేసుకున్నారా, నేను నచ్చి కాదన్నమాట అంటారు చిరుకోపంగా శివాని గారు. కాఫీ రుచి మెచ్చి నిన్ను నా భార్యామణిగా తెచ్చుకున్నాను అంటాడు నవ్వుతూ గిరీష్ గారు. చెప్పిన విధానానికి శివాని గారికి నవ్వొస్తుంది. వాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటున్న సమయాన హాల్లో ఉన్న ల్యాండ్ లైన్ మోగుతుంది. ఆ శబ్దానికి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఆ ఫోన్ చేసింది ఎవరో అర్థమయ్యి చిన్నగా నవ్వుకోగా శివాని గారు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హాల్లో, అమ్మ ఎలా ఉన్నావు, నాన్నగారు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం అంతా బాగున్నట్టేనా, టైంకి మందులు అవి వేసుకుంటున్నారా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. శివాని గారి మాటలకు వాళ్ళ అమ్మ అనసూయ గారు చిన్నగా నవ్వుతూ, ఆ చిట్టి తల్లి కోసం కొంచెం నిదానంగా అడగవే అంటూ, నేను నాన్నగారు బాగున్నాం, మా ఆరోగ్యానికి వచ్చిన లోటేం లేదు, టైంకి మందులు కూడా వేసుకుంటున్నాం, మా గురించి నువ్వు బెంగేమి పెట్టుకోవద్దు. అయినా మమ్మల్ని చూసుకోవడానికి మీ డాక్టర్ ఫ్రెండ్ ఉన్నాడుగా, ఆ అబ్బాయి మాకు అన్ని పరీక్షలు చేస్తూ మంచి మందులు ఇచ్చి మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నాడులే, లేదంటే నువ్వు అతన్ని కొట్టేస్తావట కదా పాపం, అందుకే జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని చెప్తుంది.
మరి వాడు ఆ ఊరికి డాక్టరేగా వచ్చి మిమ్మల్ని కూడా చూసుకోకపోతే ఇంకా మా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంటుంది? వాడంతేలే, నన్ను అలాగే అంటాడు కానీ వదిలేయ్. ఇంకేంటమ్మా విశేషాలు? అయినా మిమ్మల్ని ఇక్కడికి వచ్చేయమంటే సొంత ఊరిని ఉన్న ఇంటిని వదిలి రాలేము, అక్కడే ఉంటాము అంటారు. మాకా అక్కడికి వచ్చి 2 రోజులు ఉండటం కూడా కుదరదు ఈయన బిజినెస్ వలన అంటుంది. కొంచెం దిగులుగా ఆ మాటకి అనసూయ గారు మాట్లాడుతూ, అలా ఏం అనుకోకు తల్లి, మాకు పుట్టినప్పటి నుండి ఈ పల్లెటూరు పచ్చటి పంట పొలాలు, ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఇవన్నీ బాగా అలవాటైపోయాయి. అలాంటివి ఇప్పుడు అవన్నీ వదిలేసి ఆ సిటీలోకి వచ్చి ఆ రణగొణ ధ్వనుల మధ్యలో బతకటం మా వల్ల కాదులే నాన్న. అందుకే మేము ఉన్నవాళ్ళం ఇక్కడే ప్రశాంతంగా మా కాలాన్ని గడుపుతాం. మాకు ఇక్కడ ఉండటమే ఎంతో హాయిగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఏం దిగులు పడకు. అయినా ఇక్కడ మేమంతా కష్టపడిపోతున్నాము అని చెప్పు. ఇంటి పనులు పొలం పనులు చూసుకోవటానికి పనివాళ్ళు ఎలానూ ఉన్నారుగా, అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. ఎప్పుడో ఒకసారి మీ నాన్నగారు వెళ్ళి పంట ఎలా ఉందో చూసుకొని వాటికి కావలసిన మందులు అవి తీసుకొని రావటం అంతేగా. దానికే మేమేదో ఇక్కడ కష్టపడిపోతున్నట్టు నువ్వెందుకు తల్లి నీ మనసుని చిన్నబుచ్చుకుంటున్నావు అంటుంది. అనసూయ గారు అంతలా చెప్పేసరికి శివానీ గారు నార్మల్ అవుతూ, నువ్వు నాన్న ఎప్పుడు ఇవే మాటలు చెప్పి నన్ను మాట్లాడకుండా చేస్తారులే కానీ ఇంతకీ విషయం ఏంటి? ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు, ఏమైనా ముఖ్యమైన పని ఉందా అమ్మా అని అడుగుతుంది. ఏం లేదు తల్లి, నా బంగారాన్ని చూసి చాలా రోజులు అవుతుందిగా. ఏంటో ఈ మధ్య రోజు కల్లోకి వచ్చి అమ్మమ్మ తాతయ్య అని పిలుస్తూ ఉన్నట్టే అనిపిస్తుంది. అందుకే నా బంగారాన్ని ఒకసారి చూడాలని ఉంది. రా తల్లి, ఎలాగూ ఇప్పుడు నా బంగారానికి సెలవులే అన్నావుగా, అందుకే బంగారాన్ని ఊరికి పంపించు. తల్లి సెలవులు అయిపోయే వరకు మా దగ్గరే ఉండి వస్తుంది. మాకు బంగారంతో ఓ 4 రోజులు ఆనందంగా గడిపినట్టు ఉంటుంది. దానికోసమే ఇంత ఉదయాన్నే ఫోన్ చేశానంటూ, ఇంతకే బంగారం ఎక్కడ్రా, ఇంతసేపు నేను మాట్లాడుతున్నా లైన్లోకి రాలేదు, ఇంకా నిద్రపోతుందా ఏంటి అని అడుగుతారు అనసూయ గారు. అయ్యో లేదమ్మా, తనెప్పుడో లేచి జాగింగ్ చేయటానికి వెళ్ళింది, ఇంకొంచెం సేపటికి ఇంటికి వచ్చేస్తుంది అని చెప్తుంది. ఓ అలాగే సర్లే తల్లి, అల్లుడు గారు ఎలా ఉన్నారు? ఆయన బానే ఉన్నారమ్మా, ఇదిగో ఇక్కడే ఉన్నారు, మాట్లాడు అంటూ ఫోను గిరీశం గారికి ఇస్తుంది. హలో అత్తమ్మ, మీరు మావయ్య గారు బాగున్నారా? మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? బాగున్నావు బాబు, నేను మీ మావయ్య బాగున్నాం అంటూ చిరునవ్వుతో సమాధానం చెప్తుంది. మంచిది అత్తమ్మ, పంటలు ఎలా పండుతున్నాయి? పర్లేదు బాబు, దేవుడి దయ వల్ల పంటలు పుష్కలంగా పండుతున్నాయి. ఓ సరే అత్తమ్మ, మావయ్య గారు లేరా? పక్కన లేరు బాబు.
పొలానికి ఏవో మందులు కొట్టాలంటే అవి తీసుకురావటానికి వెళ్ళారు అని చెప్తారు. ఓ సరే అత్తమ్మ, ఇంకేంటి విశేషాలు? ఏముంది బాబు, అంతా మామూలే. ఏవో చిన్న పంటలు పండిస్తూ మనకు కావాల్సిందంతా ఉంచుకొని మిగిలినవన్నీ అవసరమైన వాళ్ళకి ఏదో తోచిన సాయం చేస్తూ తృప్తిగా బతుకుతాం అని చెప్తూ, బాబు బంగారాన్ని కొద్ది రోజులు ఊరికి పంపించండి బాబు, మాకు కల్లో మెదులుతున్నట్టుంది. అమ్మాయికి కూడా చెప్పాను పంపమని, బంగారం ఇంట్లో లేదంటగా, తాను వచ్చాక నా మాటగా చెప్పి సాయంత్రం లోపు ఇక్కడికి వచ్చేలా చెయ్యండి. ఎలాగూ మీరు రాలేదుగా, కనీసం నా మనవరాలినైనా పంపండి, మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇంకా ఉంటా బాబు, శివానికి చెప్పు అంటూ ఫోన్ పెట్టేస్తారు అనసూయ గారు. గిరీష్ గారు అలాగే అత్తయ్య అంటూ ఫోన్ పెట్టేశాక వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ వాళ్ళు అలా మాటల్లో ఉండగానే జాగింగ్కి వెళ్ళిన వాళ్ళ బంగారం మన హీరోయిన్ ఇంటికి రానే వచ్చింది. సోఫాలో కూర్చొని సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్న అమ్మా నాన్నల దగ్గరికి వచ్చి ఇద్దరి మధ్యలో కూర్చొని, ఏంటి ఇద్దరు పొద్దు పొద్దున్నే మాటల్లో పడ్డారు, ఏంటి విషయం అంటూ నవ్వుతూ కళ్ళెగరేస్తుంది. దాంతో శివాని గిరీష్ గారు ఇద్దరు నవ్వుతూ వాళ్ళ అమ్మని పట్టుకొని, వచ్చావా బంగారం, నీ గురించే మాట్లాడుకుంటున్నాం రా, ఇప్పుడే అమ్మమ్మ ఫోన్ చేసింది, నిన్ను ఊరికి పంపించమంది అంటూ విషయం చెప్తారు. దాంతో బంగారం, ఓ అమ్మమ్మ ఫోన్ చేసిందా, నన్ను అక్కడికి రమ్మందా, ఓకే ఓకే మా, ఎలాగో ఇప్పుడు నాకు హాలిడేసే కదా, మళ్ళీ కాలేజ్ ఓపెన్ చేసే వరకు నా డార్లింగ్స్ దగ్గరే నేను ఉండి సరదాగా విలేజ్లో ఎంజాయ్ చేస్తా. పాపం నా డార్లింగ్స్ నన్ను బాగా మిస్ అవుతున్నట్టున్నారు, నేను వెళ్ళి డార్లింగ్స్ ముచ్చట తీర్చేస్తా, ఓకేనా, నువ్వు వెళ్ళి ఫాస్ట్గా టిఫిన్ ప్రిపేర్ చేయి, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అంటూ హడావిడిగా చేస్తూ ఇద్దరికి చెరొక ముద్దు పెట్టి తన రూమ్కి వెళ్తుంది ఫ్రెష్ అవటానికి. శివాని గౌరీష్ గారు ఇద్దరు హడావిడికి నవ్వుకొని బంగారం ఊరికి వెళ్ళటానికి ఒప్పుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంతో శివాని గారు టిఫిన్ రెడీ చేయడానికి కిచెన్లోకి వెళ్తారు. గిరీష్ గారికి ఏదో ఆఫీస్ కాల్ వస్తే మాట్లాడుతూ ఉంటారు. బంగారం ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తుంది. శివాని గారు వేడి వేడిగా ఆనియన్ దోశ పల్లీ చట్నీ రెడీ చేసి పెట్టేస్తారు. గిరీష్ గారికి ఆఫీస్ కాల్ మాట్లాడటం పూర్తయ్యాక ముగ్గురు కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ చేసేస్తారు. నెక్స్ట్ గిరీష్ గారు ఆఫీస్ వెళ్ళటానికి రెడీ అవ్వటానికి వెళ్తే మన హీరోయిన్ ఊరికి వెళ్ళటానికి కావాల్సిన లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళ్తుంది. శివాని గారు ఇద్దరికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా బంగారం ఊరికి గిరీష్ గారు ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయిపోయి హాల్లోకి వస్తారు. రెడీ అయ్యి వచ్చిన బంగారాన్ని చూసి గిరీష్ శివాని గారు ఇద్దరు ఎంతో అపురూపంగా చూస్తూ చక్కగా లక్ష్మీదేవిలా ఉన్నావు తల్లి, మా దిష్టే తగిలేలా ఉంది అంటూ మెటుకలు విరిచి దిష్టి తీసి బంగారాన్ని అలా చూసి మురిసిపోతారు. మన బంగారం అలా రెడీ అయ్యి వచ్చింది. మరి sky blue colour blouse and లంగా పింక్ కలర్ ఓని వేసుకొని blue and pink mixing bangles వేసుకొని చెవులకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, మెడలో సింపుల్ నెక్లెస్ పెట్టుకొని హెయిర్ లీవ్గా వదిలేసి.
ఫేస్కి ఎలాంటి మేకప్ లేకున్నా తన సహజమైన పాలనురుగు లాంటి నున్నటి మేని ఛాయతో చెర్రీ రంగులో ఉండే లేలేత పెదవులు, పెద్ద పెద్ద కళ్ళతో, చక్కటి ముక్కు, గుండ్రాటి ముఖం, చక్కటి శరీరాకృతితో ఎంతో అందంగా లక్షణంగా పాలరాతి శిల్పంలా ఉంది. అందుకే వాళ్ళ బంగారాన్ని అంత మురిపంగా చూసి మురిసిపోతున్నారు ఇద్దరు. మన హీరోయిన్ క్లాస్గా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, స్టైలిష్గా కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే ఆల్రౌండర్ అన్నమాట. సందర్భాన్ని బట్టి తన వేషధారణ ఉంటుందన్నమాట. ఇప్పుడు పల్లెటూరుకు వెళ్తుంది కదా, అండ్ తన డార్లింగ్స్ వాళ్ళ బంగారాన్ని ఇలా చూడటం అంటే చాలా ఇష్టం. అందుకే ఇలా రెడీ అయ్యి వచ్చింది. తర్వాత గిరీష్ గారికి ఏదో మీటింగ్ ఉండటం వల్ల బంగారానికి ముద్దు పెట్టి, బాయ్ రా తల్లి, జాగ్రత్తగా వెళ్ళిరా, అమ్మమ్మ తాతయ్యలతో సరదాగా గడిపిరా, మిస్ you తల్లి అంటూ బంగారాన్ని గుండెకు అత్తుకొని జాగ్రత్తలు చెప్పి శివాని గారికి కూడా బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతారు. తర్వాత మన హీరోయిన్ కూడా వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని బుగ్గను ముద్దు పెట్టి, బాయ్ మా, టేక్ కేర్, నేను లేనని మీరిద్దరూ డల్ అవ్వద్దు, హ్యాపీగా ఉండండి, నేనక్కడ నా డార్లింగ్స్ని ఉన్నన్ను కొద్ది రోజులు హ్యాపీగా చూసుకుంటా అని చెప్తుంది. శివాని గారు కూడా బంగారానికి ముద్దు పెట్టి, జాగ్రత్త తల్లి, ఇంటికి చేరగానే ఫోన్ చేయి అంటూ జాగ్రత్తలు చెప్తూ బయట కార్ దగ్గరికి వెళ్తారు. డ్రైవర్ లగేజ్ తెచ్చి కారులో పెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. బంగారం కారులో కూర్చొని బాయ్ అన్నట్టు నవ్వుతూ చెయ్యి ఊపుతుంది. కార్ ముందుకు కదిలింది. శివాని గారు కార్ కనిపించే వరకు చూసి లోపలికి వెళ్ళిపోతుంది. అలా మన హీరోయిన్ వాళ్ళ అమ్మమ్మ ఊరికి బయలుదేరుతుంది. అనసూయ గారికి శివాని గారు ఒక్కరే సంతానం, మగపిల్లలు లేరు. అందుకే శివాని గారి పెళ్ళి అయిన తర్వాత సిటీకి వెళ్ళక వాళ్ళు ఒంటరిగా ఉండటం ఎందుకు అని శివాని గిరీష్ గారు వాళ్ళను కూడా వీళ్ళతో పాటు ఇక్కడికి వచ్చేయమంటే సిటీలో మేము ఉండలేము, మేము ఇక్కడే ఉంటామంటూ వాళ్ళు పట్నం రావటానికి ససేమిరా ఒప్పుకోరు. వాళ్ళు అక్కడే ఉంటూ వాళ్ళ పొలాలు పండించుకుంటూ వాళ్ళ కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. దాంతో వీళ్ళే అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి వెళ్ళి ఓ 4 రోజులు వాళ్ళతో సరదాగా గడిపి వస్తుంటారు. అందుకే ఇప్పుడు వాళ్ళ బంగారాన్ని అక్కడికి రమ్మని పిలిచింది. శివాని గారికి బాయ్ చెప్పి కారులో అమ్మమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరింది మన హీరోయిన్. ఇంటి నుండి కొంచెం దూరం వెళ్ళాక డ్రైవర్ అంకుల్ ఈ పక్కన కారు ఆపండి అంటుంది. దాంతో డ్రైవర్ కారు ఆపి, ఏమైంది తల్లి, ఏమైనా మర్చిపోయావా, ఇంటికి వెళ్దామా అని ప్రేమగా అడుగుతాడు. మన బంగారం అందరికీ విలువ ఇస్తుంది. మన కింద పనిచేసేవాళ్ళు అని ఎప్పుడూ చులకనగా చూడదు. అందుకే బంగారం అంటే అందరికీ ఇష్టం. వాళ్ళు ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారు. లేదు అంకుల్, నేనేం మర్చిపోలేదు, ఒక చిన్న పని ఉంది, నేను ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చిరునవ్వుతో చెప్పి కారు దిగి పక్కనే ఉన్న షాప్కి వెళ్తుంది.